అది Central Bureau of Investigation department. పోలీసులు, అధికారులు అందరూ కూర్చుని ఉంటారు. గూఢచారి అప్పుడే ప్రవేశిస్తాడు. గూఢచారిని, హలో జేమ్స్ బాండ్, welcome. దేశద్రోహులు పలు చోట్ల బాంబులను పలు ప్రదేశాల్లో పెట్టి వాటిని ఒక సెంట్రలైజ్డ్ బటన్తో పేలుద్దామని చూస్తున్నారు. నువ్వే ఈ దేశాన్ని కాపాడాలి, ఈ మిషన్ నువ్వే హ్యాండిల్ చేయాలని చెప్తారు. సరేనని బాండ్ బయటకు వస్తాడు. ఒక రెడ్ కలర్ సూట్ ధరించిన అమ్మాయి తననే గమనిస్తుందని గమనించి ఆ అమ్మాయి కార్ని ఫాలో అవుతాడు. ఆ అమ్మాయిని డ్రైవర్ ఒక చోట దింపి, ఆ ఇంటి దగ్గర, ఆ అమ్మాయి ఇంటి దగ్గర దింపి తను వెళ్ళిపోతాడు. ఈ లోపల ఈ అమ్మాయి లోపల హోప్ అని ఒక పేపర్ మీద రాసి తను ఎలాగో చనిపోతుంది, బాండ్ తను వెంబడిస్తున్నాడని తెలుసుకుని సూసైడ్ పిల్స్ మింగి చనిపోతుంది. బాంబ్కి ఆ హోప్కి దేశద్రోహులకి సంబంధం ఏమిటని ఆలోచిస్తూ ఉండగా తన స్నేహితుడు హోటల్లో ఉన్నాను కలుద్దాం రమ్మనమని పిలుస్తాడు. వెంటనే బాండ్ ఆ హోటల్కి వెళ్ళి తన స్నేహితుడిని కలుసుకుంటాడు. ఇద్దరు పిచ్చాపాటి మాట్లాడుకుంటారు ఆ రోజు రాత్రంతా. అయినా బాండ్ మనసులో మన్నాడు అదే విషయం ఆలోచిస్తూ ఉండగా ఒక్కసారి స్ట్రైక్ అవుతుంది. వెంటనే హోప్లో ఉన్న మీనింగ్ అర్థమైపోతుంది. అర్థమై దీని వెనుకున్నది ఎవరు అనేది ఒకసారి రిసెప్షన్కి వెళ్ళి రిజిస్టర్స్ అవన్నీ చూసి తన చిన్ననాటి స్నేహితుడే అని కన్ఫర్మ్ చేసుకుని బయటికి వస్తాడు. తన్ని ఎలాగైనా అంతమొందించాలని అనుకుంటాడు. అనుకుని తన చిన్ననాటి స్నేహితుడి యొక్క కార్ని ఫాలో అవుతాడు. ఫాలో అవుతే ఆ చిన్ననాటి స్నేహితుడు ఎక్కడో దట్టమైన కేకారణ్యంలో ఒక డెన్ నిర్మించుకుని అందులోకి ప్రవేశిస్తాడు. అక్కడ తన అనుచరులు అందరినీ జాగ్రత్తగా ఉండమని సూచనలు ఇస్తూ ఉంటాడు. ఇప్పుడు ఈ బాండ్ తనకున్న అధికారాలతో పోలీస్ ఆఫీసర్స్ అందరినీ తీసుకుని వెళ్ళి లోపటికి ప్రవేశిస్తాడు. అక్కడ తన చిన్ననాటి స్నేహితుడిని చూసి గన్ తీసి లొంగిపోమ్మని చెబుతాడు. కానీ అతను లొంగిపోడు, కొంత ఎదిరిస్తాడు. కానీ లొంగక తప్పలేదు. ఈ లోపులో సాంకేతిక కారణాల వల్ల ఆ డెన్ బ్లాస్ట్ అయిపోతుంది. పోలీసులు, బాండ్ అందరూ తప్పించుకుంటారు. తప్పించుకుని మిషన్ ఎండ్ అయిపోతుంది. అందరూ ఆనందిస్తారు. ఒక పోలీస్ ఆఫీసర్ బాండ్ని అడుగుతాడు, మీరు ఎలా చిన్ననాటి స్నేహితుడే విలన్ అని ఎలా కనిపెట్టారు అని అడుగుతారు. ఏముంది, HOPE Hope, Hotel Omega Palace room number 8, అన్నింటిలోనే మొదటి అక్షరాలు తీసుకోండి అని చెప్పి నవ్వుతాడు.